పూడికతీత పేరుతో కోట్ల అవినీతికి పాల్పడుతున్న కాంగ్రెస్ నాయకులు అని టీఆర్ఎస్ హన్మకొండ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ అన్నారు. పూడికతీత పేరుతో కోట్ల అవినీతికి కాంగ్రెస్ నాయకులు పాల్పడుతున్నారని టీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. శనివారం భద్రకాళి చెరువు పూడికతీత కార్యక్రమంలో జరుగుతున్న పనులను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పూడికతీత కార్యక్రమంలో మట్టి తవ్వకాల్లో పారదర్శకత కరువైందని, టెండర్ల గోల్మాల్ పనులతో అవినీతికి తెరలేపారని ఆయన విమర్శించారు. భద్రకాళి చెరువు నీటిని నవంబర్ నెలలో వదిలి మార్చి వరకు టెండర్లు ఎందుకు పిలువలేదని ప్రశ్నించారు. వారికి ఇచ్చారని ఇరిగేషన్ అధికారులు, నాయకులు కుమ్మక్కై అవినీతికి పాల్పడుతున్నారని ఆయన ఆరోపించారు. వరంగల్ జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీ, మేయర్ వంటి కాంగ్రెస్ ప్రజా ప్రతినిధులు కమిషన్ల కోసమే పనులను ఆలస్యం చేస్తున్నారని విమర్శించారు. అంతేలేని కాంట్రాక్టర్ కూడా ఇందులో భాగంగా ఉండారని ఆయన అన్నారు. సిగ్గు చేయటానికి ఆయన అన్నారు. అర్హత లేని కాంట్రాక్టర్లు కూడా ఇందులో భాగంగా ఉన్నారని, అది సిగ్గుచేటని ఆయన అన్నారు. ఇప్పటి వరకు కేవలం ముప్పై శాతం పనులు మాత్రమే పూర్తయ్యాయని, హడావిడిగా నీళ్ళని బయటికి తీసుకెళ్లి అధికారులు అంతే వేగంగా పనులు ఎందుకు చేయలేదు అని తెలపాలని ఆయన అన్నారు. భద్రకాళి చెరువు మీద ఆధారపడి ఎనిమిది వందల మంది మత్స్యకారులు జీవనోపాధిని కోల్పోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. వారికి ప్రభుత్వం సహాయ సహకారాలు అందించాలని డిమాండ్ చేశారు. ఐలాండ్ పేరుతో చెరువు విస్తీర్ణాన్ని తగ్గించారని, సుందరీకరణ కాలేదని, కనీసం మత్తడి నిర్మాణాన్ని నిర్ నిర్మించలేదని ఆయన అన్నారు. ప్రభుత్వం వెంటనే ప్రభుత్వం ముఖ్యమంత్రి కల్పించుకుని అవినీతి అధికారిపై చర్యలు తీసుకోవాలని, పూడికతీత పనులను తొందరగా పూర్తి చేయాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
విశిష్టత, దీని చరిత్ర మనకే కాదు దేశవ్యాప్తంగా కూడా అమ్మవారి ఆలయం గురించి తెలియని వారు ఎవరు లేరు. అదేవిధంగా ఈ భద్రకాళి ఆలయాన్ని ఆనుకొని ఉన్నటువంటి చెరువు ఒక చరిత్ర కూడా మనకు తెలియంది కాదు. ఆ రోజు కాకతీయులు ఈ ప్రాంతమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి అని చెప్పి వారు నిర్మాణం చేపట్టినటువంటి టెంపుల్ ట్యాంక్ టౌన్స్లో భాగమే ఈరోజు ఈ భద్రకాళి చెరువు. వాస్తవంగా చరిత్రకారులు కానీ పర్యావరణవేత్తలు చెప్పినటువంటి సమాచారం మేరకు ఈ చెరువు మూడు వందల ఎనభై ఎకరాల పైచిలుకు విస్తీర్ణం కలిగిన ఉన్నదని చెప్పడం జరిగింది. అయితే ఈ చెరువు గతంలో సాగునీరు, తాగునీరు అందించే అటువంటి గొప్ప చరిత్ర. అయితే కాలక్రమేణా నగరం పెరగటం, నగర ప్రజల దాహార్ది తీర్చేదానికి మరి దీన్ని రిజర్వ్గా మార్చడం జరిగింది. ఈ చెరువు మత్తడి పడితే ఆనాడు గొలుసుకట్టు చెరువులు నిర్మాణం చేసినటువంటి కాకతీయులు మత్తడి అనంతరం ఇక్కడి నుంచి నాగరం చెరువు వరకు పోయే మరి నాలాలు కూడా ఉండే. సమైక్య రాష్ట్రంలో నాలాలన్నీ కూడా కొంత ఆక్రమణకు గురైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మిషన్ భగీరథ పేరిట అనేక చెరువులు పూడికతీతలు, మరమ్మతులు, నాలాలు, మత్తడులన్నీ కూడా పునర్నిర్మాణంలో భాగంగా ఆ రోజు ఈ భద్రకాళి చెరువు కూడా కొంత మత్తడి పునర్నిర్మాణం, మిగతా అభివృద్ధి కూడా చేయడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు రెండు వేల మూడులో మరి ఏడో నెలల బహుశా ఇరవై తారీఖు అనుకుంటా అకారణంగా పెద్ద ఎత్తున దేశంలో ఎక్కడి లేని విధంగా వర్షపాతం ఇక్కడ నమోదైంది. వందల ఏండ్లలో కూడా అంత వర్షపాతం నమోదు కాకుంటే రే ఇరవై మూడులో పెద్ద వర్షపాతం నమోదైతే ఆ కారణంగా కొంత లోతట్టు ప్రాంతంలో కూడా ఈ వరద నీరు వచ్చినాయి. ఆ తర్వాత ఆ పరిస్థితిని కేటీఆర్ గారు సమీక్షించుకొని వెంటనే వంద కోట్లు, అదేవిధంగా నూట ఎనభై కోట్లు కూడా ఈ భద్రకాళి చెరువు మరమ్మతు, అదేవిధంగా నాలాలు రివిట్మెంటు అన్ని కూడా అభివృద్ధి కోసము అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ కూడా ఇచ్చింది. కొన్ని పనులు కూడా అయ్యే క్రమంలో ఎన్నికలు వచ్చినాయి. కోడ్ కారణంగా ఆ పనులను కూడా నిలిపివేయటం జరిగింది. అయితే ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మాయ మాటలు చెప్పి అమలు కాని నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలతోని అధికారంలోకి వచ్చిన తర్వాత అనేక రంగాలలో అవినీతికి తెరలేపారు. అందులో భాగంగా మరి భద్రకాళి చెరువులో కూడా పూడికతీత పేరుతోని, సుందరీకరణ పేరుతోని అవినీతికి తెరలేపారు. మరి ఆ క్రమంలో నవంబర్ ఏడున ఇక్కడ ఉన్నటువంటి భద్రకాళి చెరువులో ఉన్నటువంటి నీళ్ళన్నీ కూడా మరి మొత్తం విడుదల చేసిండ్రు. చెరువు అంతా కూడా ఎండిపోయింది. ఆ సందర్భంలోనే ఇక్కడ మత్స్యకారుల సొసైటీ ఉన్నది, సుమారు ఎనిమిది వందల సభ్యత్వం ఉన్నది, పదహారు వందల మంది రోజు వారి పొట్టకూటి కోసం జీవనోపాధిగా కులవృత్తిగా ఉన్నటువంటి పదహారు వందల మందిని ఆందోళన చేస్తే ఈ అధికార పార్టీ నాయకులు నెలలా మీకు ఇది మళ్ళా నీళ్ళని కూడా నింపుతాము, మీకు ఎక్కడ జీవనోపాధి దెబ్బ తినదు, ఒకవేళ నష్టపరిహారం అయితే మరి మేము కట్టిస్తామని చెప్పి ఇక్కడ మత్స్యకారులను కూడా మభ్యపెట్టినటువంటి పరిస్థితి.
అయితే నవంబర్ ఏడున నీరు విడుదల చేస్తే నవంబర్ ఎండింగ్లో డిసెంబర్ ఫస్ట్ వీక్ టెండర్ పిలవాలి. కానీ టెండర్లు ఎప్పుడు పిలిచిండ్రు? మార్చిలో పిలిచిండ్రు. ఎందుకు పిలుస్తున్నారు అని చెప్పి పత్రికలుగా అని మేధావులు కూడా అంటే ఇప్పుడు అప్పుడు ఇప్పుడు అప్పుడు అన్నారు. అసలు దాని వెనుక ఉన్నటువంటి భాగవతం ఏంటంటే పాపం మంత్రులకు, ఇటు మేయర్కు, ఇటు ఎమ్మెల్యేకు, ఎంపీకి అవినీతి వాటాల పోసుకోలేదు. ఈ టెండర్లు మేం దక్కించుకోవాలని మంత్రులు, ఈ టెండర్లు మేం దక్కించుకోవాలని ఎంపీ, ఈ టెండర్లు మేం దక్కించుకోవాలని ఎమ్మెల్యే, ఈ టెండర్ మేం దక్కించుకోవాలి పర్సంటేజ్ రావాలని మేయర్, అందరి మధ్యలో సమన్వయం లేక మరి కొంత ఆలస్యమైంది. మరి ఇందులో సందట్లో సడేమి అన్నట్టు మేము కూడా ఇందులో అవినీతిలో భాగమవుతామని చెప్పి ఇది వాస్తవంగా ఐబీ కార్పొరేషన్ చేయాలంటే కూడాలా పేరుకపోయినటువంటి ఇద్దరు బినామీ నాయకులు, బినామీ కాంట్రాక్టర్లు కూడా దక్కించే ప్రయత్నం చేసిండ్రు. చివరికి మరి అనుకున్న రీతిలో మరి మంత్రులు కనుసైగల్లో కాంట్రాక్టర్ వచ్చిందా, కాంట్రాక్ట్ వచ్చిందా, లేక కూడా అధికారుల కూడా అధికారులకు బినామీగా ఉన్నటువంటి కాంట్రాక్టర్ మాత్రము కాంట్రాక్ట్ వచ్చింది. అందరూ కూడా సమంగా పనిచేసి మరి పంచుకొని ఇందులో అవినీతికి భాగస్వామ్యం అయింది. ఈ సందర్భంగా మరి ఎందుకు పనులు లేట్ అవుతున్నాయని చెప్పి నేను అడుగుడు కాదు, చాలా రోజుల కింద అనేక పత్రికలు కూడా ఇచ్చేసినాయి. ఇది ఆంధ్రజ్యోతి, ఇది ఇంకొక పత్రిక, ఇంకా చాలా క్లిప్పింగ్స్ తీసుకురాలేదు, దీనికి సమాధానం లేదు. మరి మొన్నటికి మొన్న నిజంగా కూడా చెప్పానంటే మరి ఇప్పుడున్నటువంటి సీనన్నకు, శ్రీనివాస్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మంత్రికి, ఆయన నిజంగా కూడా పెద్ద కాంట్రాక్టర్, చాలా అనుభవం ఉన్నది, సమైక్య రాష్ట్రంలో కూడా పెద్ద పెద్ద పనులు చేసిండ్రు, సకాలంలో చేయొచ్చు. మరి ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి మంత్రి సరే అతని మనిషికి వచ్చిందా రాలేదా నేను అనను, మొత్తానికి కాంగ్రెస్ వాళ్ళు నచ్చినా మెచ్చినా వ్యక్తికే కాంట్రాక్ట్ వచ్చిందని చెప్పి ప్రజలందరూ కూడా అనుకుంటున్నారు. మరి ఈ సందర్భంగా సీనన్నను కూడా warangal ప్రజలు ప్రశ్నిస్తున్నారు. సీనన్న, నువ్వు ఇన్నిసార్లు రివ్యూ చేసినావు, ఇన్నిసార్లు warangal కి వచ్చినావు, నువ్వే కదా జూన్ పదిహేనుకు పనులన్నీ కూడా పూర్తయి పూడికతీతలు పనులైతాయి, మరి సుందరీకరణ పూర్తవుతుంది అని చెప్పి నువ్వే కదా మన రివ్యూ చెప్పింది. ఇక కరెక్ట్గా ఇరవై నాలుగు గంటలు లేదు, ఏం పనులైనాయి? దయచేసి పత్రికా విలేకరులకు, కెమెరామెన్లకు విజ్ఞప్తి చేస్తున్నా, ఏం పని అయింది ఇక్కడ? ఐబీ అధికారులను అడిగితే ఈ డీసిల్టింగ్ ఎంత లోతు తీయాలంటే జవాబు చెప్పరు.
అదేవిధంగా ఆర్టీఏ వేస్తే దానికి నెల టైం పడుతుంది అంటారు. ఈలోపు మబ్బులన్నీ కూడా కమ్ముకొస్తున్నాయి, వర్షం నమోదైంది. దీని వెనక రహస్యం ఏంటంటే ఇంకొక నాలుగు వానలు పడితే నీళ్లు కొన్ని వస్తాయి, మేమంతా కూడా డీసిల్టింగ్ జరిపినాము అని చెప్పి కొలతలు లేకున్నా కూడా కాంట్రాక్టర్లకు బిల్లు చెల్లించాలనే దురుద్దేశంతో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులతో పాటు అధికారులు కూడా ఇందులో హస్తం ఉన్నదని చెప్పి ప్రజలు భావిస్తున్నారు. ఈ సందర్భంగా చెరువు కూడా విస్తీర్ణం తగ్గింది. ఐలాండ్లు సరే, ఐలాండ్లు సుందరీకరణ కావచ్చు, ఏం మాట్లాడినా కూడా రాజకీయం చేస్తారు, నోరు నెత్తిలో పెట్టుకుంటారు. గుమ్మడికాయ దొంగ అంటే భుజాలు పీసుకున్నట్టు, పచ్చ కామైలు అయినా కాబట్టి లోకమంతా పచ్చగా అన్నట్టు వాళ్ళే అవినీతి చేస్తారు, మా పైన అవినీతి ఆరోపణలు చేస్తారు. అయినా కూడా మాకు చదువు సంస్కారం ఉన్నది కాబట్టి వాళ్ళలాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడం. ప్రజలకు జవాబుదారీతనంగా ఉద్యమ సమయంలో ప్రజల ఆకాంక్ష మేరకు ఉద్యమ పార్టీగా పనిచేసినాం బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ వచ్చిన తర్వాత భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంతో రెండు ప్రాథమిక హక్కులైనటువంటి విద్యా, వైద్యం ఈ తెలంగాణ ప్రజలందరికీ కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో అందించడం. ఉద్యమ సమయంలో నీళ్లు, నిధులు, నియామకాలంటే లక్షలాది ఎకరాలకు నీళ్లు అందించాలనే ప్రపంచం అబ్బరిపోయే విధంగా కాళేశ్వరం నిర్మాణం చేస్తే, ఈరోజు తెలంగాణ సాధించిన వ్యక్తిగా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆరాధ దైవంగా చూసే కేసీఆర్ గారిని కమిషన్ల పేరిట మరి నిలిచి మరి అక్కడ నిలబెట్టడం జరిగింది. అయినా కూడా కేసీఆర్ గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, మా పార్టీ నాయకులకు కానీ, మాజీ మంత్రులకు కానీ, శాసనసభ్యులకు కానీ మాకు చట్టం అంటే గౌరవం ఉన్నది కాబట్టి మీరు ఎన్ని కమిషన్లు వేసినా, ఎన్ని ఏసీబీ దాడులు చేయించినా, ఎంత మరి కేంద్రం ప్రభుత్వం IT దాడులు, ఈడీ దాడులు చేయించినా కూడా కడిగిన ముత్యంలాగా మేమందరం కూడా బయటపడతాం. ఈరోజు నేను ఒక్కడే చెప్తున్నా, ఇప్పటికే ఎంత ఘోరం అంటే, నేను చిన్నప్పుడు మాకు కూడా పొలం ఉండే, మా ఒడ్డేపల్లి చెరువులో ఎండాకాలంలో మేము ఎడ్ల బండి మీద మట్టిని తవ్వుకొని మా పొలాలలో పోసుకునేది. ఇక్కడ ఎంత ఘోరం అంటే ఈ మట్టిని కూడా అమ్ముకుంటుండ్రు కాంగ్రెస్ వాళ్ళు. ఒక ట్రాక్టర్కి ఇంత అని, లా లారీకి ఇంత అని, జేసీబీకి ఇంత అని. ఇంత ఘోరమా? మట్టి నమ్మే రాజకీయ నాయకులను ఈ ప్రభుత్వం, ఈ కాంగ్రెస్ పార్టీలను చూసిన. గతంలో కూడా మేము అనేక మరి మిషన్ భగీరథ భగీరథ కింద మరి అనేక చెరువులను కూడా మరి తవ్వించడం జరిగింది. ఆ రోజు రైతులందరూ కూడా పండుగలాగా మరి చెరువులు ఉన్నటువంటి ఆ మట్టిని పొలాలు వేసుకొని అధిక దిగుబడి వచ్చే విధంగా కూడా ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో చేస్తే, ఈరోజు రైతులకు కూడా మరి మట్టి దక్కకుండా మట్టి నమ్ముకున్నటువంటి నీచమైనటువంటి నాయకులు కాంగ్రెస్ నాయకులను కూడా ఈరోజు ప్రజలు భావిస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒక పక్క తాగునీరు లేదు, ఒక పక్క సాగునీరు లేదు. చివరికి ఎంత ఘోరం అంటే మా భద్రకాళమ్మ దర్శనానికి వస్తే కాళ్ళు కట్టుకుంటానికి భక్తులకు కూడా నీళ్లు లేని దుర్భాగ్యమైనటువంటి మరి పాలనలో ఈ భద్రకాళి చెరువు మరి బందీగా ఉండటం చాలా బాధేస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మరో పక్క మా మత్స్య కార్మికులు అందరూ కూడా మీరు ఇచ్చిన సమయం అయిపోయింది, మేము వందలాది కుటుంబాలు ఉన్నాయి, మేము పట్టినటువంటి చేపలు చిరు వ్యాపారులు చేసుకోవడానికి వాళ్ళు ఒక రెండు వేల మంది ఉన్నారు, మొత్తం నాలుగు వేల మంది జీవనోపాధి కొట్టుకోబోతుంది, మేము ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి, మీరు అన్న సమయం అయిపోయింది అని అడిగితే వాళ్ళకి బెదిరింపులు, మీరు అటు ఇటు పోవద్దు, నేను చెప్పినట్టు వినాలే, నేను చెప్పినా కాడ కూర్చోవాలి, ఓపికతో ఉండాలని. ఇదా కుల వృత్తులను కూడా బెదిరించి ఎన్ని రోజులు మీరు బెదిరిస్తారు? పైపెచ్చు మా పార్టీ శ్రేణులపైన దాడులు, మేము ఇట్లా ప్రశ్నిస్తే మీరు చేయని అభివృద్ధి పనులు మీరు ప్రకటిస్తుంటే, మేము చేసిన పనులు మేము చెప్పుకుంటుంటే మా పైన గుండాలతోని, మా పైన రౌడీలతోని దాడులు చేసే ఇది నేను అనుకుంటా. బహుశా మరి నేను ఇంటికి పోయే వరకు కూడా ఇంకేమైనా దాడులు జరిగినా కూడా ఆశ్చర్యపోద్దు. అయినా కూడా కాంగ్రెస్ నాయకులు గుర్తి గుర్తించుకోవాలి, ఈ గుండాగిరికి, ఈ దాదాగిరికి, ఈ అవినీతి ఆరోపణలకు భయపడే వ్యక్తి కాదు. తెలంగాణ వాదులు సమైక్య రాష్ట్రంలో మీలాంటి వాళ్ళు తుపాకులు మా పైన ఎత్తు ఎక్కువ పెట్టినా కూడా భయపడకుండా తెలంగాణ ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేసినాం. ఈరోజు ఖచ్చితంగా ప్రతిపక్ష పార్టీగా ప్రతిపక్ష పార్టీగా ప్రజల గొంతుగా ఖచ్చితంగా మీరు చేసిన అవినీతిని, మీరు చేసిన అవినీతి కార్యక్రమాలను ఖచ్చితంగా ఎప్పటికప్పుడు పత్రికా రూపంలో ప్రజల మధ్యలో ఉండి ప్రశ్నిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నేను ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులను ప్రశ్నిస్తున్నా, నాయనా మీరు సెంట్రల్ యూనివర్సిటీ భూములు అమ్ముకునేదానికి కంచె గచ్చిబౌలిలో ఉన్నటువంటి స్థలాన్ని తాకట్టు పెట్టి బ్యాంక్ రుణాల పేరిట తీసుకొని మరి ఆ జాగలో కబ్జా చేసుకుంటానికి రాత్రి పగలు లైట్లు పెట్టుకొని, వేలాది పోలీసు వాళ్ళని పెట్టుకొని, ప్రహారతోని వేల వందలాది జేసీబీలు పెట్టి, వేలాది ట్రాక్టర్లు పెట్టి, వేల కొద్ది కార్మికులను దింపి మరి అక్కడ పని చేయించిండ్రే ఆ జాగలు అమ్ముకుందామని. మరి ఈరోజు ఎంతో చారిత్రాత్మకమైనటువంటి ఈ చెరువును మరి ట్రాక్టర్లు ఎందుకు పెట్టలేదు, జేసీబీలు ఎందుకు పెట్టలేదు? మరి ఐబీకు కూడా కోఆర్డినేషన్ ఏం పోయింది? ఇది కార్పొరేషన్ కింద ఉన్నటువంటి చెరువు కార్పొరేషన్ అధికారులు ఎటుపోయినరు, మేయర్ ఎటుపోయినరు? కావాలని ఈ అవినీతి భాగోతం బయటపడక ముందే, వర్షాలు వచ్చే ముందు, వర్షాలు రాగానే బిల్లులు చేసి కాంట్రాక్టులకు ఇద్దామని ఈ సందర్భంగా నేను మీ ద్వారా అధికారులను డిమాండ్ చేస్తున్నా. ఈ రోజు మటుకు ఏం బిల్లులు చెల్లించిండ్రో అది మీకు, కాంట్రాక్టర్లకు, ఆ నాయకులకు, ఆ మంత్రులకు, మేయర్కే తెలుసు. ఈ రోజు నుంచి బిల్లులు కాంట్రాక్టర్లకు చెల్లించినా ఏ ఏ మాత్రం అవినీతి ఐబీలో కానీ, కూడాలో కానీ, కార్పొరేషన్లో కానీ జరిగినా ప్రజల పక్షాన ఐబీ కార్యాలయాన్ని ముట్టడిస్తాం, కూడా కార్యాలయాన్ని ముట్టడిస్తాం, అధికారులను నిలదీస్తాం, ప్రజాప్రతినిధులను నిలదీస్తాం, ఎమ్మెల్యేలు, మినిస్టర్లను, ఎంపీలను, మేయర్లను నిలదీస్తాం, కార్పొరేషన్ కూడా ముట్టడిస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా మీ అవినీతి భాగానికి పులిస్టాప్ పెట్టి పనులు పూర్తి చేసి మరి నగర ప్రజల శ్రేయస్సును దృష్టి పెట్టుకొని త్వరగా పనులు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నిన్న మొన్న పాపం బొందల పడి ఒక బాబు చనిపోయిండు. దానికి నైతిక బాధ్యత కార్పొరేషన్ స్థానిక నాయకులే వహించాలి. ఆ కుటుంబానికి నై మరి నష్టపరిహారం చెల్లించాలని కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఏదేమైనప్పటికీ కూడా మీరు చేసే అభివృద్ధి పనులు వెనుక ఎంత అవినీతి ఉన్నదో ఒకటొకటి విప్పి మరి ఖచ్చితంగా ప్రజల ముందు నిలబెడతామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ప్రజలకు వాస్తవాలు తెలిసే తెలియజేసేదానికి సహకరించినటువంటి మా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత, ధన్యవాదాలు. జై తెలంగాణ.